ఈ వీడియోలో మనం ఎంతో ప్రాముఖ్యమైన కాకతీయుల కాలం నాటి ఇంద్రేశ్వర దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం పటాన్ చెరువుకు ఆరు కిలోమీటర్ల దూరంలో, బిహెచ్ఎల్ సర్కిల్కు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఇంద్రేశం అనే ఊరిలో ఉంటుంది. ఈ ఆలయం కాకతీయుల కాలం నాటిదని చెప్పడానికి ఈ ఆలయంలో ఉన్న రెండు కాకతీయ తోరణాలు కారణం. ఇలాంటి తోరణాలు కాకతీయుల రాజధాని అయినటువంటి ఓరుగల్లులో చూసి ఉంటాం. ఈ దేవాలయం సుమారు పన్నెండు వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయం మొత్తం ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. ఈ దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి ఒక విశిష్టత ఉంది. ఈ ధ్వజస్తంభం ఏకశిలతో చేసింది. ధ్వజస్తంభం మీద శివుడి డమరుకం ఆకారం కనిపిస్తూ ఉంటుంది. కాకతీయుల కాలంలో ఈ ధ్వజస్తంభం మీద రెండు సాసర్ల లాంటి రాళ్ల మీద ఒక శివలింగం ఉండేది. మొఘళ్ళ కాలంలో ఈ దేవాలయం మీద చాలా దాడులు జరిగాయి. ఈ దేవాలయం చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంద్రేశం గ్రామస్తులు ఒక కమిటీగా ఏర్పడి ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఈ దేవాలయం పక్కన ఒక చెరువు కూడా ఉంటుంది. ఈ దేవాలయం చుట్టూ ప్రకృతి చాలా రమణీయంగా ఉంటుంది. ఈ దేవాలయం దగ్గరలో రాతి మీద సహజంగా ఏర్పడిన కాలభైరవ మరియు హనుమాన్ విగ్రహాలు ఉంటాయి.